ఇది శారీలో మిగిలిన లేస్ అండి. దీన్ని ఇంకొంచెం క్రియేటివ్గా ఆలోచించి ఈరోజు ఒక మంచి ఐటెం తయారు చేసుకుందాం. అది కట్ చేశాను కదా, అంటే 6 పెరల్స్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. ఆ చివర ఆ లేసు ఊడిపోకుండా కొంచెం అగరవత్తితోటి అలా పెడితే స్టిఫ్గా ఉండిపోతాయి అవి. అలా చేసుకున్నవే ఇవి. ఇప్పుడు వుడ్ అంటించే టేప్ ఉంటుంది కదండి, వుడ్కే వేస్తారు ఇది ఎక్కువ, బాగా స్టిఫ్గా ఉంటుంది పేపర్ టేపే. వెనక గమ్ తోటి అది స్టిఫ్గా ఉంటుందండి, ఊడదు. సో సైజ్ కోసం అలా పెట్టి ఆ మట్టుకి కట్ చేస్తున్నాను. ఎందుకు తీస్తున్నానంటే కింద ఊలు అంటించడం కోసం. సరిగ్గా మధ్యన చూసుకుని ఆ పేపరు అంటించే పేపరు అంటించి దాని మీద ఊలు పెట్టి పైన ఇది. ఇప్పుడు ఇది లుక్ ఎలా ఉందండి, రాఖీలా ఉంది కదా. ఇలా మన దగ్గర మిగిలిన లేస్తో, శారీ లేస్తో ఏ లేస్ ఉన్నా సరేనండి, క్రియేటివ్గా కొంచెం అలా చేసుకోవచ్చు. అవి పిల్లలు ఎంతో ఎంజాయ్ చేస్తారు. అవి కట్టిస్తే పిల్లలతో ఎంతో ఎంజాయ్ చేస్తారండి.